హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soni. Welcome back to Ammatho Vanta. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ మసాలా వేపుడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. నేను ఇక్కడ పావు కేజీ దాకా దొండకాయల్ని తీసుకున్నాను. దీన్ని ఇలాగ పొడవు ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మసాలా కోసం ఒక స్పూన్ దాకా ధనియాలు, జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు, నాలుగైదు ఎండుమిర్చీలు, కొన్ని రెబ్బల కరివేపాకు వేసి ఇవి పచ్చివాసన పోయేంత వరకు డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. నాకు ఇక్కడ పచ్చివాసన పోయాయండి, దించేస్తున్నాను. ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, శనగపప్పు అలాగే మినప్పప్పుని వేసి ఇవి కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని రెబ్బల కరివేపాకుని కూడా వేసి కాస్త వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ని కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఈ ఆనియన్ కూడా కొంచెం మెత్తపడేంత వరకు అయితే వేయించుకోవాలి. నాకు ఇక్కడ ఆనియన్స్ అయితే కాస్త మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులోకి దొండకాయ పీసెస్ కూడా వేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఈ దొండకాయలు కూడా బాగా వేగేంత వరకు మూత పెట్టి వేయించుకోవాలి. నేను ఇక్కడ మూత తీసిన తర్వాత చూపిస్తున్నాను. ఫిఫ్టీ పర్సెంట్ దాకా దొండకాయ ముక్కలు అయితే వేగిపోయాయి. మసాలా కోసం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేసి గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా మీకు దీంట్లోకే కాదండి, ఏ రెసిపీలో అయినా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. నాకు ఇక్కడ దొండకాయ పీసెస్ అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇలాగ బాగా ఫ్రై అయినప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులోకి వేసి ఈ మసాలా ప్రతి ఒక్క దొండకాయ పీస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగ బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుంటే అంతే అండి, కమ్మగా ఉండే దొండకాయ మసాలా వేపుడైతే రెడీ అయిపోతుంది. మనం బయట మ్యారేజెస్కి వెళ్ళినప్పుడు, హోటల్కి వెళ్ళినప్పుడు తింటాం కదా, సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒక్కసారి ఇలాగ డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అన్నం పప్పులోకి సైడ్ డిష్ లాగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.